ఇంటర్నెట్ ఎక్కడ నుండి వాడతాడంటే పక్కింటికి రోజుకు పని చేస్తాడు, వాళ్ళ కూరగాయలు తెచ్చియడం నుండి వాళ్ళకి హానెస్ట్గా పనిచేస్తాడు. ఓనర్ వాళ్ళ బిల్డింగ్ ఎవరిదో ఉంది. సో బై డిఫాల్ట్గా వన్ మంత్ ఒకటి రోజు పనిచేసి మీ ఇంటికాడ ఉంటే WIFI Password అడిగితే ఇస్తామా ఏమా?
ఇస్తాం.
క్లోజ్. ఇప్పుడు ప్రాబ్లం ఎవరికి?
వైఫై ఇచ్చినోడు
ఎగ్జాక్ట్లీ. అంటే బంగారం అడిగితే ఇయ్యం, బండి తాళం అడిగితే ఇయ్యం, కానీ వైఫై మాత్రం ఇస్తాం.
వైఫై మాత్రం.
కానీ ప్రాబ్లం ఏంది, నువ్వు బంగారం పోతే మళ్ళీ తీసుకోవచ్చు, WIFI Password ఇస్తే వాడు ఏం చేస్తాడో కూడా మీకు తెలియదు.
అవును.
నువ్వు finally you will end up where అనేది మీకు కూడా క్లారిటీ ఉండదు. అంటే మేక్ షూర్ that technology పాస్వర్డ్లు అనేది అంత క్రిటికల్, అంత ఇంపార్టెంట్ ఇక కమింగ్ జనరేషన్లో. It is for you, it is only మీరు తప్ప ఇంకోటికి తెలుసుకునే అవకాశం ఉండకూడదు. You never know ఎవడి మైండ్ సెట్లో ఏ పురుగు తిరుగుతుంది, ఎవడు ఏ క్రైమ్ చేస్తాడో మనకు తెలియదు.
అంటే WIFI Password ఇస్తే అది ఎప్పటికైనా మనకే danger.
Response you will be you will be held responsible for it, right?
అంటే అప్పుడు ఒకవేళ నేనే వైఫై ఎవరికి పాస్వర్డ్ ఇచ్చాను, వాడు క్రైమ్ చేశాడు అనుకో,
మీకు కూడా రెస్పాన్సిబిలిటీ చేస్తారు కదా.
అంటే నన్ను నన్ను ఏ విధంగా చేస్తారండి?
ఇప్పుడు end of the day crime చేస్తాడు ఉండొచ్చు.
ఇప్పుడు ఏ వన్ క్రైమ్ చేసినాడు ఉంటాడు, ఏ టూ నేను ఉంటానా?
ఎలా పోలీస్కి ఎలా తెలుస్తుంది మీ ఇద్దరి మధ్యలో ఏ రిలేషన్షిప్ ఆ పాయింట్ ఆఫ్ టైంలో? ఇప్పుడు WiFi password it is suppose to be as per law, it is should be with you. మీరు షేర్ చేశారంటే మీ ఇద్దరి మధ్యలో ఏ రిలేషన్షిప్ ఉందో మాకు ఎలా తెలుస్తుంది? ఇన్స్టిక్ తర్వాత కోర్స్ ఆఫ్ డ్యూరింగ్ the టైంలో అది మీ ప్రాపర్.
ముందైతే ఏ టూ పెడతారండి.